గాంధీ, అంబేద్కర్, ఛత్రపతి శివాజీ లాంటి విగ్రహాల తొలగింపు బీజేపీ స్వార్థపూరిత నిరంకుశ రాజకీయాలకి అద్దం పడతా ఉంది. ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటుతూ ఈ దేశం యొక్క జాతిపితగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ, రాజ్యాంగ రూపశిల్పిగా ఉన్నటువంటి అంబేద్కర్, సర్వమత సమ్మేళనానికి ఒక దిక్సూచిగా నిలిచినటువంటి ఛత్రపతి శివాజీ, ఇంకా అనేక మంది వామపక్ష భావజాలం ఉన్నటువంటి డాంగే, ఏకే గోపాలన్, ఇంద్రజిత్ గుప్తా, ఇంకా అనేక మంది మహనీయుల యొక్క విగ్రహాలన్నింటిలో కూడా పాత పార్లమెంటు భవనం నుంచి తొలగించారు. వాళ్ళ పాత పార్లమెంటు భవనాన్ని ప్రజల సందర్శనార్థం ఒక మ్యూజియంగా తీర్చిదిద్దుతామని చెప్పి ఒక పక్క చెబుతూ, ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటుతున్నటువంటి, ఈ దేశానికి గొప్ప సేవలు అందించినటువంటి మహనీయుల విగ్రహాలన్నింటినీ కూడా తొలగించడంలోనే బీజేపీ యొక్క కుటిల రాజకీయం, వాళ్ళ యొక్క స్వార్థపూర్వమైన రాజకీయం వాళ్ళ బట్టబయలవుతూ ఉంది. ఇవాళ ఏదైతే ఈ దేశాన్ని మతోన్మాద దేశంగా ఇవాళ లౌకిక ప్రజాస్వామ్యాన్ని, లౌకిక రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ గత కొంతకాలంగా బీజేపీ చేస్తున్నటువంటి పాలన, దానిలో భాగంగానే ఈవేళ ఈ సర్వ భిన్నత్వంలో ఏకత్వాన్ని రూపించేటువంటి విధానాలకు అనుగుణంగా ఉన్నటువంటి మహనీయుల విగ్రహాలన్నింటినీ కూడా తొలగించారు. అదే సందర్భంలో బిర్సా ముండా లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది హిందూ భావజాలానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క విగ్రహాలను మాత్రమే ఉంచి మిగిలినటువంటి వాళ్ళ జాతిపితతో సహా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహంతో సహా అన్నింటిని కూడా తీసి తొలగించడం జరిగింది. దీనిపైన విపక్ష పార్టీలు చేసినటువంటి ఆందోళన, దాని ఫలితంగా ఈవేళ కేంద్ర లోక్సభ చర్చ లోక్సభకు సంబంధించినటువంటి అధికారులు దీన్ని కేవలం లాన్లో పెట్టి అన్ని విగ్రహాలను ఒక చోట ఉంచడం కోసమే తొలగించామని చెప్పారు. కానీ వీళ్ళు అదే నిజం అనుకున్నప్పుడైతే వీళ్ళు బిర్సా ముండా లాంటి వాళ్ళు విగ్రహాలను ఎందుకు తొలగించలేదు? కేవలం గాంధీ, అంబేద్కర్, ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళ విగ్రహాలని తొలగించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే, ఈ దేశాన్ని ఇవాళ మతం ఉన్మాదంతో ఇవాళ దేశాన్ని విభజించేటువంటి ఒక కుటిలమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు పరాకాష్ఠగానే ఇవాళ బీజేపీ ఈ నిర్ణయం తీసుకుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంచేత భవిష్యత్తులో ఈ దేశాన్ని మత సామరస్యాన్ని కాపాడే పద్ధతిలో, లౌకిక రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ పనిచేయాలి. దీనికి భిన్నంగా పనిచేస్తే ఇప్పటికే ప్రజలు దేశవ్యాప్తంగా గుణపాఠం చెప్పారు. నాలుగు వందల సీట్లు సాధిస్తామని చెప్పినటువంటి బీజేపీ వాళ్ళ యొక్క ఉన్మాదమైనటువంటి చర్యల కారణంగా, వాళ్ళ మతతత్వ విధానాల కారణంగానే వీళ్ళ ప్రజలు దూరంగా ఉంచారు. ఎప్పటికైనా బీజేపీ గ్రహించుకోవాలి. లేకపోతే రానున్న కాలంలో మరింత గుణపాఠం చెప్పేదానికోసం ఈ దేశ ప్రజలు సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ తొలగించిన విగ్రహాలని యథాస్థానంలో పెట్టాలి, ఇవాళ వాళ్ళకి ఇచ్చినటువంటి గౌరవాన్ని కాపాడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులు, అమరవీరుల యొక్క విగ్రహాలని ఏకపక్షంగా నిరంకుశంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తొలగించింది.
ఈ మహనీయుల విగ్రహాలని గత అనేక దశాబ్దాల నుంచి మన పెద్దలు ఆ పార్లమెంట్ ఆవరణలో నిర్ ఏర్పాటు చేయడం జరిగింది. విగ్రహాలంటే గాంధీ విగ్రహం అంటే మత సామరస్యానికి ఒక చిహ్నంగాను, ఒక జాతిపితగాను ఆయన ఉన్నారు. అలాగే అంబేద్కర్ రాజ్యాంగ రూపకల్పనలో రూపకర్తగా ఆయన ఉన్నారు. అలాగే ఛత్రపతి శివాజీ కావచ్చు, ఇంకా అనేక మంది ఈ దేశ స్వాతంత్ర సమరయోధులు, అలాగే వామపక్ష భావజాలం కలిగినటువంటి అనేక మంది మహనీయులు విగ్రహాలు ఉన్నాయి. దురుద్దేశపూర్వకంగానే మోడీ ప్రభుత్వం విగ్రహాల తొలగింపుని చేస్తూ ఉంది. ఇవాళ ప్రధానంగా బీజేపీ సిద్ధాంతం అంతా కూడా ఆర్ఎస్ఎస్ మీద ఆధారపడి నడుస్తూ ఉంది. ఆ సిద్ధాంతానికి ఏదైతే భిన్నంగా ఉందో ఈ మత సామరస్యం కావచ్చు, ఈ రాజ్యాంగ ప్రస్తుతం అమలు జరుగుతున్న రాజ్యాంగాన్ని కావచ్చు, వీటన్నిటిని కూడా బీజేపీ ఇవాళ అంగీకరించే పరిస్థితుల్లో లేదు. వీటన్నిటిని కూడా మార్పు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ప్రజలకి విగ్రహాలు చూడగానే ఒక రకమైన ఒక భావం ప్రజల్లో వస్తుంది కాబట్టి అటువంటి భావాల్ని కనిపించలేకుండా చేయడం కోసమే ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. అంటే బీజేపీ చూపించేది ఎవరైతే బ్రిటిష్ ప్రభుత్వానికి ఆనాడు లొంగిపోయారో, వీడి సావర్కర్ లాంటి వాళ్ళు, దేశానికి ద్రోహం చేసిన వారు, బ్రిటిష్ వారు లొంగిపోయిన వారిని ప్రజలు చూపించడం, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారిని, ప్రజల కోసం త్యాగం చేసిన వారిని పక్కకు నెట్టే పనిని ఇవాళ చేస్తూ ఉంది. అందువల్ల ఈ చర్యని ఖండిస్తూ ఈ రోజున CPI ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం అభినందనీయం. అలాగే ప్రజానీకం అందరూ కూడా ఇటువంటి దుర్చర్యని ఖండించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందువల్ల ఏవైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలని ఏదైతే పాత పార్లమెంట్ ఉందో ఆ పార్లమెంట్ని వాళ్ళ ప్రజల సందర్శనంగా ఉంచాల్సి వచ్చినప్పుడు ఆ విగ్రహాలను అక్కడే ఉంచితే ప్రజలు మరింత చూసే విధంగా ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం యొక్క దుర్మార్గ చర్యని ఉపసంహరించుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉన్న విగ్రహాలు తొలగించటం చాలా ఈ విషయంలో చాలా ఇబ్బందికరమైన విషయం. కాకపోతే నేను కూడా ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీ వెళ్ళినప్పుడు చూసా, అక్కడ గాంధీ గారి విగ్రహం ఏంటి మొత్తం అవన్నీ కూడా చూస్తే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ వేళ అలాంటి విగ్రహాలనే తొలగించేస్తున్నారంటే రేపు పొద్దున్న భవిష్యత్తులో ఈ దేశం ఎటుపోతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు ప్రజలు. ఇంకా ప్రమాణక స్వీకారం అవ్వలేదు ఇంకా మా మోడీ గారికి. మరి ఈవేళ ఇలా చేయటం అంటే మంచి పద్ధతి కాదని చెప్పేసి అని అనుకుంటున్నాం. మరి రేపు పొద్దున్న ప్రజలకు ఏం సందే సందేశం ఇవ్వాలి, ఏం చెప్తారు రేపు పొద్దున్న? ఈవేళ మరి ఇప్పుడు కూటమి కలిసి ఏళ్ళు కూడా అందులో కలిశారు. ఇప్పుడు మోడీ గారు ఉన్నాడు అక్కడ, కేంద్రంలో మోడీ ఉన్నాడు, ఇక్కడ రాష్ట్రంలో మేమున్నామని చెప్పేసి అని ఏళ్ళు కూడా చెప్తున్నారు. ఇది చెప్పింది రేపు పొద్దున్న ఏ ఈ పరిపాలన ఎలా వస్తుందో ఏంటో మరి జా జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను సందేశం.
బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పాటు చేయకముందే గాంధీజీ, అంబేద్కర్, ఛత్రపతి శివాజీ, అలాగే వామపక్ష మరి మహానాయకులు అన్న ఆ విగ్రహాలను కూడా పాత భవనం నుంచి పక్కన పెట్టి తర్వాత మేము అవన్నీ సక్రమైన పద్ధతిలో ఏర్పాటు చేస్తాను అని అంటాం బీజేపీ తుంటతనం అంటారు. అంటే ఈ దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి మహా ఉన్నతమైన వ్యక్తులు విగ్రహాలే పక్కన పెట్టిన హిందూ సంస్కరణలు, హిందూ మతాన్ని ఇవన్నీ కూడా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ వామపక్ష భావాలతో ఉన్నటువంటి మహానుభావులందరినీ కూడా పక్కన పెట్టడం దురదృష్టకరం. ఈ లౌకిక వాదానికి ఈ తూట్లు పొడిసే సంస్కృతి మొదలైందని నేను చెప్తున్నాను. ఏదైనా బీజేపీ అవన్నీ కూడా మరి సక్రమైన పద్ధతిలో అమలు జరిపితేనే బాగుంటుంది, లేకపోతే మేము తీవ్రమైన ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని నేను తెలియజేస్తాను.
ధనవంతులకు ప్రధానిగా ఉండడమే మోడీ గారి ఉద్దేశం అన్నట్టు చేస్తుంది. గాంధీ విగ్రహాన్ని, మరి అంబేద్కర్ విగ్రహాన్ని, ఇటువంటి వాటిని, ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని తొలగించడం అంటే కారణం ఏంటంటే వాళ్ళు సామాన్యుల గురించి పాటుపడ్డారు. ఛత్రపతి శివాజీ ఆ రోజుల్లో వెయ్యి మంది ఎస్సీ సైనికులను ఏర్పాటు చేసుకున్నాడు. అంటే పేదలకి ఎవళ్ళైతే దగ్గర అవుతున్నారో వాళ్ళ విగ్రహాలు ఉండకూడదు. ఆ భవిష్యత్తులో అదానీ విగ్రహం పెట్టచ్చు, అంబానీ విగ్రహం పెట్టచ్చు, అసలు స్వాతంత్రమే పోరాటమే మేమే చేసామని కూడా పెట్టచ్చు. స్వాతంత్ర వీరులు పోరాటం అసలు డెబ్బై ఐదు సంవత్సరాలకు పూర్వం జరిగింది అనేటువంటిదే మూలన పెట్టే పరిస్థితి రావచ్చు. నాకు ఈ విషయంలో ఈ విగ్రహాలు తొలగిస్తే ఆ విగ్రహాలను అడిగితే ఏమని చెబుతారు అనేటువంటిది ఒక కవి చిన్న పాట ఉంది, ఒక లైన్ గుర్తు చేస్తున్నాను. ఏమయ్య గాంధీ, ఏమయ్య ఛత్రపతి శివాజీ, ఏమయ్య అంబేద్కర్, ఏంటి మీ పరిస్థితి, ఈ దేశం ఎలా ఉంది అంటే, కలలే కన్నాము శిలలై ఉన్నాము, పలకని గొంతులో ఏమని పలికేది, ఏమని పాడేది. మరి ఈ అవకాశాన్ని నాకు కలిగినటువంటి మీ వామపక్షీయులందరికీ కృతజ్ఞతలు సమర్పించుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.